పొద్దున్నే అమ్మ వచ్చి, దివ్యా, ఇంతసేపు పడుకుంటారా అమ్మాయిలు ఎవరైనా? నీకు బుద్ధి లేదా? చీరాకుగా ఉంది నిన్ను చూస్తే నాకు. నీలాంటి కూతురు నాకు అస్సలు వద్దు. పక్కింటి వాళ్ల అమ్మాయి చూడు, ఎంత మంచిది. అప్పుడు దివ్య, అమ్మ, వాళ్ల అమ్మ నీలాగా కొడుకుని ఒకలాగా, కూతుర్ని ఒకలాగా చూడదు. అమ్మ అంటుంది, నిన్ను చదవకుండా పొలం పనికి తీసుకెళ్తే తెలిసేది. అప్పుడు ఇంత బలుపు ఉండేది కాదు. అమ్మ, మా ఫ్రెండ్ వల్ల అమ్మ తన పిల్లల్ని బాగా చూసుకుంటుంది, తెలుసా? రోజులు ఫోన్ చేస్తుంది, చాలా ప్రేమగా చూసుకుంటుంది. నువ్వు అసలు ఫోన్ చెయ్యావు. అప్పుడు అమ్మ, వాళ్ళకి కొడుకు లేదు అనుకుంటా, అందుకే అంతా బాగా చూసుకుంటుంది అంటారు. అంటే అబ్బాయి ఉంటే అమ్మాయిని మంచిగా చూసుకోరా? అమ్మ అంటాది, మరి మీరు ఏమైనా మమ్మల్ని పోషిస్తారా? వాళ్ల కదా చూసుకోవాలి. మీది ఏముంది, పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారులే. అంతే. ఇంకా ఎంత అయినా అబ్బాయిలేనే చూసుకుంటారు. కొట్టినా తిట్టిన వాళ్లకే కదా. నువ్వు ఎంత పక్షపాతం చూపిస్తావో తెలుసా అమ్మా? ఒకరోజు అమ్మకి ఆరోగ్యం బాగోదు. అప్పుడు దివ్య వెళ్ళి, అమ్మ, లేచి తిను, టాబ్లెట్ వేసుకో అని అంది. అమ్మ అడుగుతుంది, వాడు తిన్నాడా? వాళ్ళకి పెట్టు అనింది. నే గురించి అడిగితే వాళ్ళా గురించి అడుగుతావు. ఏంటి అమ్మ నువ్వు, నీకు ఏం తెలీదు అనింది అమ్మ. అమ్మ వాళ్ళు తింటే నీకు ఏం తగ్గదు. నువ్వు ఏదైనా ఉంటే వాళ్ళకే చెప్పు. నాకు చెప్తావ్ నాకు బాగాలేదు అని. వాళ్ళకే చెప్పు. సోది పడకుండా చెప్పింది చెయ్యి. ఆ మాటలే మాట్లాడతావు నువ్వు. అమ్మాయిలు మేము చనిపోయినప్పుడు ఏడుస్తారు. కానీ జీవితం మొత్తం చూసుకుంటారా? అప్పుడు దివ్య, చూసుకుంటా అమ్మా. అమ్మ ఇలా అంటారు. అప్పుడు నాకు కొడుకే ముఖ్యం, కొట్టిన తిట్టిన వాడి దగ్గర ఉంటాను. కానీ నీ దగ్గరికి రాను. అంతేలే అమ్మ పనులు చేసి పెట్టడానికి, తిట్టించుకోడానికి అమ్మాయిలు కావాలా? పోవే, పిచ్చిదానా ఏంటో, ఎప్పుడు అందరినీ తిడుతూ ఉంటావు అని అమ్మ అనింది. అప్పుడు దివ్య, ఏంటి అమ్మా, నేను ఏదైనా అడిగితే అది తప్పా? అది తిట్టడమా?